ఫస్ట్ ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు మనం సెకండ్ ప్రాబ్లంకి వెళ్తున్నాము. ఓకేనా? సెకండ్ ప్రాబ్లం ఆల్రెడీ చెప్పినప్పుడు DISCOUNT ALLOWED అనేది లాస్, DISCOUNT RECEIVED అనేది ఇన్కమ్. డిస్కౌంట్ లాస్ కాబట్టి డెబిట్ సైడ్ వస్తుంది, DISCOUNT RECEIVED కాబట్టి ఇన్కమ్ క్రెడిట్ సైడ్ వస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు సెకండ్ ప్రాబ్లంకి వెళ్తున్నాము. ఓకేనా students? Right. So dear students, again we are back with this problem. Right. So ఇక్కడ ఇదొకటి మనము బ్యా సో ట్రాన్సాక్షన్స్ ఒకటి చేంజ్ చేసుకోవాలా. ఇది క్యా ఇది క్యాష్ కాలం అని ఎంటర్ చేసుకోవాలి. డిఏ అంటే DISCOUNT ALLOWED అని అర్థం చేసుకోండి మీరు. డిఆర్ అంటే DISCOUNT RECEIVED అని అర్థం చేసుకోండి. ఇది క్యాష్. రైట్. ఓకే. సో ఇప్పుడు చిన్న ప్రాబ్లమే ఇది, త్వరగా అయిపోతుంది. మనం త్వరగా చేసి రెండు ఒకే వీడియోలో రికార్డ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. Okay, right, thank you. So ఇప్పుడు మనం సెకండ్ ప్రాబ్లం చేస్తున్నాము. ఇప్పుడు డేట్ ఎంత అంటే ఒకటి నాలుగు ఒకటి నాలుగు తర్వాత పద్దెనిమిది, వన్ ఫోర్. ఒక్క నిమిషం, ఆక్వర్డ్గా ఉంది, డిలీట్ చేస్తున్నా. రైట్. ఓకే, ఒకటి నాలుగు
నెట్ వేయట్లేదు అంటే చెప్తుంది అబద్ధం అన్నమాట.
ఒకటి నాలుగు పద్దెనిమిది. రైట్. సో ఒకటి నాలుగు రెండు వేల పద్దెనిమిదిన క్యాష్ ఇన్ హ్యాండ్ అన్నప్పుడు ఓపెనింగ్ బ్యాలెన్స్ అన్నమాట. క్యాష్ బుక్ ఎప్పుడు కూడాను డెబిట్ బ్యాలెన్సే చూపిస్తుంది. క్యాష్ బుక్ ఎప్పుడు డెబిట్ బ్యాలెన్సే చూపిస్తుంది కాబట్టి ఒకటి నాలుగున టు బ్యాలెన్స్ బ్రాడ్ డౌన్ అని రాసి టూ హండ్రెడ్ రాసుకుంటాం. ఓకే స్టూడెంట్స్, ఆ తర్వాత క్యాష్ పర్చేజెస్ అంట. క్యాష్ పర్చేజెస్ అంటే సరుకులు కొంటున్నాము, సంస్థలోకి సరుకులు వస్తున్నాయి, వచ్చే వాటిని డెబిట్ చేయాలా కొనుగోలు రూపంలో. కాబట్టి purchase account debit two thousand అని రాసుకుంటాము. సంస్థ నుంచి క్యాష్ పోతుంది కాబట్టి క్యాష్ ను క్రెడిట్ చేస్తాం. పర్చేజెస్ లో అయితే టు క్యాష్ అని టూ థౌజండ్స్ రాసుకుంటాం ఇక్కడ. కానీ మనం క్యాష్ బుక్ మాత్రమే ఎంటర్ చేస్తున్నాం, క్యాష్ అకౌంట్. కాబట్టి ఒకటి నాలుగున ఒకటి నాలుగున ఓకేనా బై పర్చేజెస్ అని టూ థౌజండ్ క్రెడిట్ సైడ్ రాసుకుంటాం. That's all. Okay students, next wages paid. Wages అనేటివి ఎక్స్పెండిచర్ కాబట్టి ఖర్చులను డెబిట్ చేయాలా, అందుకనే వేజెస్ అకౌంట్ డెబిట్. ఖర్చులు చెల్లించినప్పుడు సంస్థ నుంచి నగదు బయటికి పోతుంది, అందుకనే టు క్యాష్ అని క్యాష్ ను క్రెడిట్ చేస్తాము ఫార్టీ రూపీస్. వేజెస్ లో అయితే వేజెస్ అకౌంట్ లో అయితే టు క్యాష్ అని ఫార్టీ రాస్తాం. మనం క్యాష్ లో రాస్తున్నాం కాబట్టి ఎన్నో తేదీ, క్యాష్ పర్చేజెస్ తర్వాత పదో తేదీ అంట, పది నాలుగు బై వేజెస్ అని, బై వేజెస్ అని ఎంత రాస్తాం? ఫార్టీ రూపీస్ క్యాష్ కాలంలో రాస్తాం. That's all. Next cash sales అంటే నగదుకు సరుకును అమ్మినాము, అమ్మితే నగదు వస్తుంది, వచ్చేదాన్ని డెబిట్ చేయాలి కాబట్టి క్యాష్ అకౌంట్ డెబిట్ చేస్తున్నాం. క్యాష్ ఎందుకు? వాస్తవిక ఖాతా కాబట్టి. సరే, సరుకు బయటికి పోతుంది కాబట్టి టు సేల్స్ అకౌంట్ అని సేల్స్ ను క్రెడిట్ చేస్తాం. ఎందుకు సేల్స్ క్రెడిట్ చేస్తున్నాము? గూడ్స్ బయటికి పోతున్నాయి కాబట్టి, అమ్మినాం కాబట్టి. గూడ్స్ అనే పదానికి మనము నాలుగు పేర్లు పెట్టుకున్నాము, అది తెలుసు మీకు. కొంటే పర్చేజెస్, కొన్నది వాపస్ పంపితే పర్చేజ్ రిటర్న్స్, అమ్మితే సేల్స్, అమ్మింది వాపస్ వస్తే సేల్స్ రిటర్న్స్. ఇక్కడ మనం అమ్మినాం కాబట్టి సేల్స్ క్రెడిట్ చేస్తాం. So cash account debit to sales account credit. So cash account లో డెబిట్ సైడ్ క్యాష్ అకౌంట్ లో పదకొండో తేదీ పదకొండు నాలుగు టు సేల్స్ అని ఆరు వేలు రాసుకుంటాము మెయిన్ కాలంలో. రైట్. తర్వాత dear students, cash received from Suresh. Receive చేసుకున్నాం సురేష్ నుంచి. సురేష్ నుంచి ఎంత? పంతొమ్మిది వందల ఎనభై. అతను మనకు డిస్కౌంట్ అలో చేసింది ఇరవై. అండ్ అంటే మనం అలో చేసాం డిస్కౌంట్, ఓకేనా? అంటే టోటల్ గా మనకు పంతొమ్మిది వందల ఎనభై ప్లస్ ఇరవై మొత్తం అతను రెండు వేలు ఇవ్వాలి మనకు, సురేష్ ఇవ్వాలి. కానీ మనకు వచ్చిండేది క్యాష్, వచ్చేదాన్ని డెబిట్ చేయాలి కాబట్టి క్యాష్ అకౌంట్ డెబిట్ పంతొమ్మిది వందల ఎనభై, ఇది మాత్రమే డెబిట్ చేస్తాము. డియర్ స్టూడెంట్స్, మనకు రెండు వేలు రావాలంటే ఇది రాలేదు, మనం అలో చేసినాము, త్యాగం చేసినాం కాబట్టి అది మనకు loss. Discount allowed account debit, ఖర్చులు నష్టాలు డెబిట్ చేయాలి కాబట్టి DISCOUNT ALLOWED అకౌంట్ డెబిట్ చేస్తాము. టూ, ఇది ఎవరు ఇచ్చారు? ఇచ్చేవాని ఖాతాను క్రెడిట్ చేయాలి కాబట్టి సురేష్ అకౌంట్ క్రెడిట్ చేస్తాము రెండు వేలతో. డియర్ స్టూడెంట్స్, మనకు డబ్బు వచ్చింది, ఓకేనా? ఎన్నో తేదీ? పన్నెండో తేదీ కాబట్టి ట్వెల్త్న టు సురేష్ అని చెప్పి లాస్ డిస్కౌంట్ అలోలో రాసుకుంటాము. మనకు వచ్చిన నగదు మెయిన్ క్యాష్ కాలంలో పంతొమ్మిది వందల ఎనభై అని రాసుకుంటాం. That's all students. Next coming to cash pay to Muralikrishna. మనము మురళీకృష్ణకు క్యాష్ పే చేస్తున్నాము అంటే మురళీకృష్ణ తీసుకుంటున్నాడు, మురళీకృష్ణ తీసుకుంటున్నాడు కాబట్టి తీసుకునేవాని ఖాతాను డెబిట్ చేయాలా, ఓకేనా? సరే, బాగుంది. అతనికి ఎంత పే చేస్తున్నాము? రెండు వేల నాలుగు వందల డెబ్బై. రెండు వేల నాలుగు వందల డెబ్బై అంటే అతను ఎంత డిస్కౌంట్ అతని నుంచి మనం తీసుకుంటున్నాం, ఎంత? ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ఓకేనా? మనము ఎస్ సాలింటి వేమన వీడియో ఆఫ్ చేసుకో.
ఓకే, దయచేసి వీడియోలో ఆన్ చేయొద్దండి. Okay, Muralikrishna account debit. Murali అతను ఇస్తున్నది టోటల్ గా మనకు గుర్తుపెట్టుకోండి. అతను క్యాష్ పే టు అతనికి అతను తీసుకుంటున్నది మొత్తం రెండు వేల ఐదు వందలనే రాసుకోవాలా. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రాసుకొని మనం బయట మనము మన నుంచి బయటికి పోతుంది cash two thousand four seventy. మనకు వచ్చే ఇన్కమ్ అంటే DISCOUNT RECEIVED ఆదాయం కాబట్టి దాన్ని క్రెడిట్ చేయాలి. సో ఈ రకంగా so dear students dear student so మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే Muralikrishna account.
नहीं छामे मैंने दिखता नहीं है खाली। हाँ, वो करते ले मैं तेरे फोन से कर ले।
Okay, Muralikrishna account debit చేస్తున్నాము, క్యాష్ అకౌంట్ క్రెడిట్ చేస్తున్నాము. అంటే క్యాష్ అకౌంట్కి వెళ్ళాలి, ఎందుకంటే మురళీకృష్ణ అకౌంట్ మనం తయారు చేయట్లేదు. మురళీకృష్ణ అకౌంట్ తయారు చేయట్లేదు. పంతొమ్మిది నాలుగు బై MMK అని రాస్తాను. డియర్ స్టూడెంట్స్, స్పేస్ తక్కువ ఉంది కాబట్టి బై మురళీకృష్ణ అంటే బై MMK అని రాసి DISCOUNT RECEIVED లో ఎంత థర్టీ రూపీస్ అని రాసి ఆ తర్వాత మనం నగదు మన సంస్థ నుంచి బయటికి పోయింది రెండు వేల నాలుగు వందల డెబ్బై కాబట్టి అది రాస్తాను. అయిపోయా. Okay students, cash pay to Naidu. Cash pay to Naidu. నాయుడుకు అమౌంట్ పే చేస్తాం, ఎంత? నాలుగు వందలు. తీసుకుంటున్నది నాయుడు, తీసుకునేవాడిని ఏం చేయాలా? డెబిట్ చేయాలా వ్యక్తిగత ఖాతా ప్రకారం. So Naidu account debit. So నాయుడుకు డబ్బు ఇచ్చినప్పుడు మన నుంచి ఏం పోతుంది? నగదు పోతుంది. అంటే క్యాష్ అకౌంట్ రియల్ అకౌంట్ పోయేదాన్ని క్రెడిట్ చేయాలి కాబట్టి టు క్యాష్ అకౌంట్ అని వేస్తాము. సో నాయుడు అకౌంట్లో అయితే మనం ఏం చేస్తాము? డెబిట్ సైడ్ రాసుకుంటాము. కానీ క్యాష్ అకౌంట్ మనం క్యాష్ అకౌంట్ లో కాబట్టి క్యాష్ క్యాష్ అకౌంట్ లో కాబట్టి ఏం చేస్తాం మనము? క్యాష్ అకౌంట్ లో క్రెడిట్ చేస్తాం. బై నాయుడు, బై నాయుడు ఎంత అమౌంట్ టోటల్? ట్వంటీ సెవెంత్న ట్వంటీ సెవెంత్న బై నాయుడు అని చెప్పి మెయిన్ కాలం ఇక్కడ ఫోర్ హండ్రెడ్ అని రాస్తాం. ఓకేనా? ఆ తర్వాత next last transaction, purchase goods for cash. Purchase, Divya mute చేసుకో Divya. Okay, purchase goods for cash, purchased goods for cash. Cash కు మనం సరుకు కొంటున్నాము అంటే సరుకు లోపలికి వస్తుంది. So purchases account debit two zero seven zero to some సరుకులు కొన్నప్పుడు నగదు బయటికి పోతుంది కాబట్టి cash account two zero seven zero రాస్తాం. డియర్ స్టూడెంట్స్, పర్చేజ్ లో అయితే టు క్యాష్ అని వస్తుంది. మనం క్యాష్ లో ఎంటర్ చేయాలి కాబట్టి ఇరవై తొమ్మిదో తేదీన ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై తొమ్మిది నాలుగు బై By purchases two zero seven zero ఇది రాస్తాం. ఓకే స్టూడెంట్స్, ఇట్లా ఈ రకంగా మనం ప్రాబ్లం చేస్తాము. రైట్, ప్రాబ్లం సరే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు టోటల్ టోటల్ మనకు debit side ఎక్కువ ఉందా, credit Side ఎక్కువ ఉందా?
Debit side sir.
ఎక్కడ ఎక్కువ ఉంది బంగారు?
డెబిట్ సైడ్ ఎక్కువ ఉంది సార్.
ఏడు.
డెబిట్ ఎక్కువ ఉంది సార్.
ఓకే, ఏడు ఎనిమిది వేల
డెబిట్
ఎంత?
ఎనిమిది వేల నూట ఎనభై సార్.
ఎనభై సార్.
ఎనిమిది వేల నూట ఎనభై. ఓకే బంగారు, ఓకే బంగారు. ఇవి discount allowed, discount received as it is అట్లే రాస్తాం ఇవి. ఓకేనా? DISCOUNT ALLOWED, DISCOUNT RECEIVED మీకు తెలుసా? ట్రయల్ బ్యాలెన్స్ లో కూడాను ఇది ట్రయల్ బ్యాలెన్స్ అనుకుంటే ఇక్కడ డెబిట్, మనము డెబిట్ బ్యాలెన్సెస్ ఇక్కడ ఉంటాయి, ఇక్కడ క్రెడిట్ బ్యాలెన్సెస్ ఉంటాయి. DISCOUNT ALLOWED ఈ సైడ్ వస్తుంది ఇరవై రూపాయలని, DISCOUNT RECEIVED క్రెడిట్ సైడ్ వస్తుంది ముప్పై రూపాయలని. ఓకేనా? ట్రయల్ బ్యాలెన్స్ లో కాబట్టి వాటిని ఏం నిల్వలు తేల్చము, యాజ్ it is అట్లే ఎంటర్ చేస్తాం వాటిని. Right, so coming to here ఎనిమిది వేల నూట ఎనభై డెబిట్ సైడ్ ఎక్కువ ఉంది కాబట్టి అదే మొత్తాన్ని మనం ఇక్కడ రాసుకుంటాము eight thousand one eighty. So discount allowed as it is అట్లే రాస్తాము, నిల్వలు తేల్చము. Discount received thirty as it is అట్లే రాస్తాము, నిల్వలు తేల్చము. ఓకేనా? ఇప్పుడు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఇది డెబిట్ బ్యాలెన్స్. క్రెడిట్ బ్యాలెన్స్ ఎంత ఉందో చూడాలా. నాలుగు నాలుగు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలనా ఆరు వందలు ఎంత బంగారు?
ఆరు వేల తొమ్మిది వందల ఎనభై సార్. ఆరు వేల తొమ్మిది వందల ఎనభై సార్.
ఆరు వేల
ఆరు వేల తొమ్మిది వందల ఎనభై సార్.
తొమ్మిది వందల ఎనభై సార్.
ఆరు వేల తొమ్మిది వందల
ఎనభై సార్.
ఎనభై సార్.
ఓకే బంగారు.
సార్.
సున్నా సున్నా పదకొండులో తొమ్మిది పోతే రెండు ఏళ్ళు ఆరు పన్నెండు
పన్నెండు వందల పన్నెండు.
పన్నెండు వందలు sir.
వందల. Okay బంగారు,
Yes sir.
Yes sir.
Sir.
Yes sir.
Okay. ముప్పయో తేదీ చివరి తేదీ కాబట్టి, ముప్పై చివరి తేదీ కాబట్టి by balance carry down twelve hundred. ఆ తర్వాత ఒకటి ఐదు to balance brought down twelve hundred అని, సారీ ఇక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ అని ఇక్కడ రాస్తాం. Okay, that's all students. So ఈ రకంగా మనము ప్రాబ్లమ్స్ చేస్తాము. రైట్, మనం రేపటి రోజున త్రికాలం క్యాష్ బుక్ కు సంబంధించిన ప్రాబ్లం మనం ఎక్సర్సైజ్ చేస్తాము, ఒక ప్రాబ్లం. సో దానికంటే ముందు మీకు హోంవర్క్ పంపిస్తాను. Right, I hope you have understood this.